ఓకే, దోశ పెనం మీద ఉంది. ఆయిల్ నాకు నాకు ఫిఫ్త్ క్లాస్ అప్పుడు నేర్పించింది మా మమ్మీ. నేను ఇప్పుడు ఎయిత్, అంటే త్రీ ఇయర్స్ బ్యాక్ నేర్పించింది. అదే త్రీ ఇయర్స్ బ్యాక్ నాకు ఒక ఇన్సిడెంట్ కూడా జరిగిందనమాట. మనకి మార్నింగ్ టిఫిన్, అప్పట్లో మా మమ్మీకి షాప్ కదా, అంటే బొట్టికి నడిపిద్ది కదా, అందుకని చెప్పి నేను పైన లాక్డౌన్ సమ్మర్ హాలిడేస్ అనుకుంటా, పైన దో అంటే దోశలు వేసుకుంటున్నాను, కింద మా మమ్మీ వర్క్ చేసుకుంటుంది. వచ్చేసరికి అది సరిగ్గా కాళ్ళ, నేను అది చూసుకోకుండా ఉప్మాలాగా తీసాను. ప్లేట్ని ఎతుకుతుంటే అది వచ్చి నా కాలు మీద పడింది. లెఫ్ట్ లెగ్ రైట్ లెగ్ మర్చిపోయాను, రైట్ లెగ్. సో అప్పుడు మా పెద్దమ్మ ఎవరో ఇంట్లో పడుకొని ఉన్నారు. అయితే సౌండ్ చేస్తే, అంటే వాళ్ళకి బాగాలేదన్నమాట, ఇంకా సౌండ్ చేస్తే ఎక్కడ లెగిసిపోతారో, మళ్ళీ వాళ్ళకి హెల్త్ అక్కడ పాడేస్తా అని చెప్పి నేను అరవకుండా కామ్గా వచ్చి మా మమ్మీ దగ్గర కూర్చున్నాను. కిందకు వచ్చి నా ఫేస్ చూసి అడిగింది ఏమైంది అని. ఏమైంది అంటే ఫస్ట్ నాకేమో మాటలు రావట్లేదు, ఏడుపు వస్తుంది, కాలింది కదా నొప్పి వచ్చి చెప్పాను. ఫస్ట్ మా మమ్మీకి అర్థం కాలే, తర్వాత మళ్ళీ చెప్పా గట్టిగా, కాలిందా ఎక్కడ కాలింది అంది. కాలు ఇలా చూపిస్తే అప్పటికే అంటే బ్లిస్టర్స్ అవన్నీ వచ్చేసినాయి. ఇంకప్పుడు ఇంక నన్ను ఎత్తుకొని తీసుకెళ్ళి ఇంక పడుకున్న తర్వాత ఆయింట్మెంట్ ఏమైనా రాయిద్దామంటే అక్కడ కూడా పైకి వెళ్ళాను. అక్కడ పడుకుని ఉన్నారని చెప్పి నేను గట్టి గట్టి ఏడుతున్నాను, దాన్ని కూడా ఇష్ అన్నట్టు కామ్ అయిపోయి లోపలికి వెళ్ళే వరకు ఏడుపు ఆపుకున్నా. మమ్మీ ఆ సిచ్యువేషన్ నవ్వుతుంది. కాబట్టి నేను పెద్ద ప్రో ఏం కాదు దీంట్లో.